Vinny's Hulchul ఛానల్కి స్వాగతము. అందరు బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే వంట చుక్కకూర నువ్వుల రోటి పచ్చడి. దానికి ఒక కట్ట చుక్కకూర, అరకప్పు తెల్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక ఉల్లిగడ్డ, ఒక తెల్ల తెల్లగడ్డ, ఒక చిన్న టమాటా, పదిహేను ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర, తగినంత రాళ్ళ ఉప్పు, తగినంత నూనె. ఇప్పుడు ఈ పచ్చడి పొయ్యి మీద రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా. చుక్కకూర ముందుగానే కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు. ఒక చిన్న టమాటా వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మంటేసుకొని ఈ ప ఇప్పుడు పచ్చడికి కళాయి పొయ్యి మీద పెట్టుకుంటున్నాం.
కడాయి.
మిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక స్పూన్ నూనె వేసుకొని వేయించుకోవాలి. మాకు పొయ్యి వస్తుంది కాబట్టి పొయ్యి మీద చేసుకుంటాం. నువ్వులు అనేవి చటపట చిటపట అనేటప్పుడు మాడిపోకుండా వేయించుకొని తీసి పెట్టుకోవాలి పక్కన. మెంతుల్ని డైరెక్ట్గా రోల్ రోట్లో వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చుక్క కూరను కూడా అదే బాండిల్లో వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని ఈ చుక్క కూరను వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆకుకూర కాబట్టి తొందరగా వేగిపోతుంది. అదే దాంట్లో ఈ చిన్న టమాటాను కూడా వేసి బాగా మగ్గనివ్వాలి.
చుక్కకూర ఈ టమాటా మెత్తగా బాగా ఉడికింది. దీన్ని తీసి దించుకొని పక్కన పెట్టుకోవాలి.
చెప్పు ఇటు పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మెత్తగా రోట్లో దంచుకోవాలి. బాగా దంచుకోవాలి. ఎంత మెత్తగా దంచుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మెత్తగా దంచుకున్న తర్వాత ఈ చుక్క కూర టమాటా మగ్గ పెట్టుకున్నది కదా, అది వేసి దీంట్లో మళ్ళీ ఒకసారి రోట్లో నూరుకోవాలి. ఇట్లా ఒక ఉల్లిపాయ తరిగి సన్నగా తరిగినవి, తెల్లగడ్డలు అన్నీ వేసి కొత్తిమీర వేసి మెత్తగా నూరుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిగానే వేసుకోవాలి. వేయించుకుంటే టేస్ట్గా కంటే పచ్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రోటి పచ్చడి రోట్లో నూరుకుంటేనే బాగా రుచిగా ఉంటుంది. మిక్సీలో వేసుకుంటే అంత అంత రుచిగా ఉండదు. మేము ఎప్పుడు రోటి పచ్చడి రోట్లోనే చేసుకుంటాం. నూరుకున్న పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు కోసం ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ తాలింపుకు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం అన్నీ వేసుకొని రోటి పచ్చడి ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చూపిస్తా. సూపర్గా ఉందండి. పొయ్యి మీద వేయించుకొని రోట్లో దంచుకొని నూరుకున్న పచ్చడి పచ్చడే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.